శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీ నుంచి దూరమైన వ్యక్తి నీ గురించి ఏమి ఆలోచిస్తున్నాడో ఇప్పుడు తెలుసుకో, వింటే ఆనందిస్తావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎంతగానో ఇష్టపడి తనే ప్రాణంగా ఇష్టపడిన వ్యక్తి ఇప్పుడు నీ నుంచి దూరం అయిపోయాడు కదా. నీవు ఆ వ్యక్తి గురించి ఆలోచిస్తున్నావనేదే నా బాధ అంతా కూడమ్మా. ఇప్పుడు ఆ వ్యక్తి నా మీద ప్రేమ ఉందా లేదా, అసలు నన్ను గుర్తు చేసుకుంటున్నాడా లేదా, నా గురించి అసలు ఏం ఆలోచిస్తున్నాడు అని ఎన్నో ఆలోచనలు నీ మదిలో మెదులుతున్నాయి కదా. మళ్ళీ కలుస్తామా లేదని నువ్వు కంగారు పడుతూ ఈ వీడియో అంతా కూడా నీకు క్లారిటీగా చెప్తానమ్మా. ఇప్పుడు నీ నుంచి దూరమైన వ్యక్తికి అంతా కూడా తెలిసి వచ్చింది. ఇప్పుడు తను నిన్ను చాలా అభిమానంగా భావిస్తున్నాడు బిడ్డ. నువ్వు ఎంతగానో ప్రేమించి నువ్వు వెంటపడినప్పుడు నిన్ను చిన్న చూపు చూశాడు. తల్లిదండ్రుల మాట, స్నేహితుల మాట విని దూరం అయిపోయాడమ్మా. నువ్వు ఎంత ప్రేమ చూపించినా సరే, ఎంత ఇంపార్టెంట్ చూపించినా సరే వాళ్ళు నిన్ను చూసి నీ లైఫ్ నుంచి వెళ్ళిపోయారు తల్లి. ఇప్పుడు నీకు బాగా తెలిసి వచ్చిందమ్మా. నువ్వు చూపించిన ప్రేమ, ఆప్యాయతలు అతని గుర్తుకొస్తున్నాయి. నువ్వు ఇప్పుడు అతనికి కావాలి అనిపిస్తుందమ్మా. నీ దగ్గరికి రావాలి అనుకుంటున్నాడు. నేను ఆ వ్యక్తికి నీతో ఉన్నంతకాలం నీ విలువ తెలియలేదు. కానీ నీ నుండి ఎప్పుడైతే దూరమయ్యాడో నీ వ్యక్తిత్వం, నీ మంచితనం, నీ ప్రేమ అన్నీ కూడా ఇప్పుడు ఆయన తెలుసుకున్నాడు తల్లి. కొంతమంది చెప్పుడు మాటలు చెప్పడం వల్ల ఆ వ్యక్తిలో మార్పు వచ్చింది. కానీ ఎప్పుడైతే అనుకుంటున్నావో మీ అందరి వల్ల నాకు ఇష్టమైన వ్యక్తి నేను వదిలేశాను, ఎంత తప్పు చేశాను, ఎంతలా మోసం చేశానైతే ఇప్పుడు ఆ వ్యక్తి బాధపడుతున్నాడమ్మా. కానీ ఆ వ్యక్తి మీ ఇద్దరూ గడిపినప్పుడు నువ్వు చూపించిన ప్రేమను గుర్తు చేసుకుంటున్నాడు. నువ్వు ఇప్పుడు ఎంతమంది ఏం చేస్తున్నారు, జరిగిపోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారమ్మా. నువ్వు ఎంత ప్రేమ చూపించినా సరే నీ ప్రేమ అప్పుడు కాదనుకుని వచ్చానని ఆ ప్రేమ ఎంత అంటే ఎంతో బాధపడుతున్నాడు. ఆ ప్రేమ ఆ వ్యక్తిలో ఒక లోపం అనేది ఉంది. అది దాన్ని నీ మీద ప్రేమ ఉన్నా సరే బయటకు చూపించలేకపోతున్నాడు. ఆ వ్యక్తి చాలా బాధలో ఉన్నాడు. కానీ బయటకు మాత్రం నటిస్తూ సంతోషంగా ఉన్నట్లుగా ఉన్నాడు.
ఆ వ్యక్తికి తన ఫీలింగ్స్ కావచ్చు, ప్రేమ కావచ్చు, చెప్పే విధానం అయితే ఆ వ్యక్తికి తెలియదమ్మా. నలుగురిలో కూడా నాదే పై చెయ్యి అన్నట్టుగా నేనే లీడర్గా ఉండాలని ఇష్టపడతాడు. చాలా ఈగో పర్సన్ అని, చాలా చెడ్డవాడైతే కాదు. నమ్మితే తనకు ప్రాణమైన ఇస్తాడు. మంచి అంటే ఈ సొసైటీకి విలువనిస్తాడు. ఏదైనా సరే బ్యాడ్ నేమ్ అనేది వస్తే అస్సలు తీసుకోడు తల్లి. గర్వంగా ఉంటాడు. నలుగురిలో మంచి పేరు గుర్తింపు ఉండాలని కోరుకుంటూ ఉంటాడు. ఒక టీంలో ఒక పర్సన్లా కాకుండా ఒక టీం లీడర్గా ఉండాలని కోరుకుంటూ ఉండాడమ్మా. ఆ వ్యక్తి ఏదైనా సరే చిన్న బ్యాడ్ నేమ్ వచ్చిందంటే చాలా అంటే చాలా బాధపడిపోతాడు. అలాంటి వ్యక్తి తల్లి. నువ్వు ఇష్టపడిన వ్యక్తి మంచివాడే. నమ్మకం చూపించిన ప్రేమను గుర్తించకుండా సొసైటీ వల్ల కావచ్చు, లేదంటే పేరెంట్స్ వల్ల కావచ్చు, స్నేహితుల వల్ల కావచ్చు, నీ నుంచి దూరం అయిపోయాడు. ఇప్పుడైతే తిరిగి నీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నాడమ్మా. నీతో జీవితం పంచుకోవాలని, నీతో కలిసి సంతోషంగా ఉండాలని ఎంతగానో ఆశపడుతున్నాడు. నీ నుంచి దూరమైన తర్వాతే నీ విలువ ఏమిటో, నీ ప్రేమ ఏమిటో అతనికి బాగా తెలిసి వచ్చింది తల్లి. పెద్దలు అంటూ ఉంటారు కదా, మన దగ్గర ఉన్నప్పుడు విలువ తెలియదు, దూరంగా ఉంటేనే ప్రేమల విలువలు తెలుస్తాయని పెద్దలు అంటూ ఉంటారు కదా. మీ విషయంలో కూడా అదే జరిగింది తల్లి. మీ దగ్గర ఉన్నంత అంటే ఆ వ్యక్తి మీ ప్రేమ విలువ తెలియలేదు. నీకు ఎప్పుడైతే దూరం అయిపోయాడో నీ ప్రేమ, నీ విలువ, నీ మనసన్నీ కూడా అతను ఇప్పుడు తెలుసుకోగలిగాడు. పూర్తిగా నిన్ను చదివాడు తల్లి. అతి త్వరగా నీ దగ్గరికి రావాలని ఎంతో ఆశపడుతున్నాడు. కానీ ఈగో వల్ల ముందడుగు వేయలేకపోతున్నాడమ్మా. ఆ ఈగో అనేది లేకుండా నేను చేస్తాను కదా, అతనిలో ఈగో అనే పదాన్ని తీసేసి మంచి మార్పును తీసుకువచ్చి నీ వైపు అడుగు వేసేలా నేను చేస్తానమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో నీ భారాన్నంతా కూడా నాకు అప్పగించావు కదా, అతి త్వరలో ఆ వ్యక్తి వద్దకు చేరుకుంటాడు. ఈసారి తిరిగి వచ్చిన నీ బంధంతో జాగ్రత్తగా ఉండమ్మా. మళ్ళీ కలహాలు తెచ్చుకోవద్దు, పోరాటాలు చెయ్యొద్దు. ఎందుకంటే ఒక్కసారి విడిపోయాడు కాబట్టి మీలో ఏవేవి లోపాలు ఉన్నాయో అవన్నీ కూడా మీకు తెలుస్తుంది, ఆ వ్యక్తికి తెలుస్తుంది, నీకు తెలుస్తుంది. కాబట్టి ఆ లోపాలను ఇద్దరూ కూడా సరిచేసుకోండి. ఒకరికి ఒకరు మాట్లాడుకోండి, ఒకరికి ఒకరు నచ్చ చెప్పుకోండి. అంతేకాని నువ్వు అలా చేసావు ఇలా చేసావని ఒకరిని ఒకరు దెప్పి పొడుచుకోవద్దు తల్లి. ఇలా చేయడం వల్ల వచ్చిన బంధం తెగిపోయే అవకాశం ఉంది. కాబట్టి నువ్వు ఏం చేస్తావంటే కొంచెం సహనంతోని ఓర్పుతోని ఉండమ్మా. ఆ వ్యక్తి నిన్ను అర్థం చేసుకుని నీ వద్దకు వస్తాడు. నీ ప్రేమ విలువ తెలిసేలా నేను చేస్తాను తల్లి. అందుకే చెప్తున్నానమ్మా, ప్రతి విషయాన్ని కూడా పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా అస్సలు తీసుకోవద్దు. అప్పుడే మీ బంధాలనేవి బలపడతాయి. మీ నుంచి దూరమైన వ్యక్తులు తప్పకుండా మీ వద్దకు వస్తారు.
ఒక్క విషయాన్ని గుర్తుంచుకోమా, నీ పర్సనల్ విషయాలు ఏవి కూడా నీ స్నేహితులతోటి బంధువులతోని పంచుకోవద్దు. మీరు సంతోషంగా ఉన్నా సరే, మీ మధ్య ఏవేవో చిన్న చిన్న గొడవలు వచ్చినా సరే ఎవ్వరితో కూడా పంచుకోవద్దు. అలా పంచుకోవడం వల్ల మీ గొడవ అనేది పెద్దదైపోతుంది. మీ సంతోషం అనేది దిష్టి తగిలి మళ్ళీ మీరు విడిపోయే ఛాన్సులు కూడా ఉన్నాయి తల్లి. అందుకని మీ సంతోషాన్ని కానీ బాధను కానీ ఏది కూడా ఎవ్వరితో పంచుకోవద్దు. మీరు ఎప్పుడు కూడా కలిసి సంతోషంగా ఉంటారు. మీ మధ్య ఎటువంటి బాధలు రాకుండా నేను చూసుకుంటాను తల్లి. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు ఎంతో బాధను అనుభవించారు కాబట్టి ఇక ఆ బాధ అనేది మీ జీవితంలో ఉండదమ్మా. కేవలం సంతోషం మాత్రమే ఉంటుంది. నువ్వు ఇష్టపడని వ్యక్తితో నువ్వు ఎంత సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావో, నీ పిల్ల పాపలతోటి ఆయురాగ్య అంటే ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి నీకు ఇష్టమైన వ్యక్తితోటి సంతోషంగా జీవించు బిడ్డ. నా యొక్క ఆశీర్వాదం అనేది నీకు తప్పకుండా ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.